అంతర్జాత్య యోజన తినోత్సవ ముగింపు కార్యక్రమంలో పాల్గొన్న లోకల్ ఐకాన్ మూవ్ అవార్డ్ మరియు జాత్య సమైక్యత అవార్డ్ ని అంతర్జాత్య నిర్మయించి కార్యక్రమాన్ని నిర్విష్టించిన సందర్భంగా ఒక్కసారి చేసిన ఈ సమావేశానికి సభా అధ్యక్షులు డాక్టర్ ప్రవీతేజ్ గారు రాష్ట్రపతి అవార్డు క్రేత అధ్యాపకులు పెద్దలు గౌరవనీయులు విద్యారత్న లైన్ డాక్టర్ కోమటిరెడ్డి రెడ్డి గారు బీసీ ఉద్యమ నిర్మాత డాక్టర్ తండ్రి కుమారస్వామి గారు డాక్టర్ ఉదయ్ ఉదయశ్రీ గారు వేణుగోపాల్ గారు సూర్య గారు సుమన్ గారు వారు గవర్నమెంట్ న్యాయవాదిగా హైకోర్టులో ప్రాక్టీస్ చేస్తున్నారు ఈ కార్యక్రమంలో లేకపోయినా విదేశాల్లో ఉన్న తెలంగాణ సిటిజన్ కౌన్సిల్ కార్యక్రమాన్ని ఆపకుండా నిరంతరం నిర్వహించడానికి తపన పడుతున్న సోదరుడు రాజనారాయణ గారు గారు ఎక్కడున్నా ఒక కార్యక్రమం ఉంటుంది ఆ కార్యక్రమం తగిన ఏర్పాట్లుంటాయి దానికి తగ్గట్టు పనితీరు కూడా ఉంటాయి అనేక మంది చెప్తారు రాజనారాయణ చూసి నేర్చుకోవాలి ఆ మీద రాజనారాయణ పనిచేసే పద్ధతి ఒక మెడిక్ క్లస్టర్ ఒక ఒక కార్యక్రమం వచ్చినప్పుడు దానికి సిస్టమేటిక్గా ఆ రంగాల్లో పనిచేసే వాళ్ళని గౌరవించే విధంగా అది సమాజానికి కొంచెం ప్రేరణ ఇచ్చే విధంగా వారు కార్యక్రమాలు చేస్తుంటారు అందుకే ఇటువంటి వ్యవస్థలు సమాజంలో చాలా కాలం మన అవార్డు గ్రేట్ అయినప్పుడు మీ అందరితో మాట్లాడే ఉత్సాహాన్ని ఇవ్వినటువంటి డాక్టర్ జీఎన్ జగన్సా గారు అసోసియేట్ ప్రొఫెసర్ ఇన్ హిందీ గవర్నమెంట్ డిగ్రీ కాలేజ్ మల్కాగిరి ఎన్ఎస్ఎస్ ప్రోగ్రామ్ ఆఫీసర్ మినిస్ట్రీ ఆఫ్ హ్యూత్ అఫేర్స్ గవర్నమెంట్ ఆఫ్ ఇండియా అండ్ వందే మాత్రం ఫౌండేషన్ లో యాక్టివ్ గా ఉంటూ గ్రామీణ ప్రజల ప్రాంతాల ప్రజలకు అవగాహన కలిగిస్తూ ఉత్సాహపరుస్తూ యువతను ముందు నడిపిస్తున్నటువంటి డైనమిక్ ఎన్ఎస్ఎస్ ప్రోగ్రామ్ ఆఫీసర్ డాక్టర్ ఎన్ గారు मेरे का भी राजसरकोच उत्साह, मेरे का उल्लास है, का पोषण है, अल्लाह अल्लाह हम डालेंगे। यानी एक नेक्स्ट रात जब जगह सरकार ऑफिसर में बसाएंगे, एनएसओ सोना मॉनिटर, वहीं आवाज़ डिस्पोज़ करते हैं वो तो ना। which I would like to call the Indian Sugar <laughs> mixture. contender to the Nicole Ritchie award <laughs>